ఆడవాళ్ళు ఉంటేనేమో పదిహేను వందలు వేస్తున్నారు. రైతులు ఉన్న ఎవరైనా ఉద్యోగాలు కావాలంటే ఇరవై లక్షల మంది ఉద్యోగాలు అయిపోతున్నారు. అదే కానీ ఉద్యోగం వచ్చేదాకా మగపిల్లలు కానీ ఎవరన్నా ఉంటే ప్రతి నెల మూడు వేలు వేస్తున్నారు ఉద్యోగం వచ్చేదాకా. తప్పకుండా మీరు వేయండి, మార్చుకోండి. వెళ్ళొస్తాం, అందరికీ చెప్పండి.
ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ అమ్మా మీకు. చంద్రబాబు నాయుడు గారు నగ్గాలి మరి అది.
పండగ వచ్చాం కదండి.
ఆయన అయితే గుర్తుపట్టండి. తప్పకుండా మరి కమలానికి సైకిల్కి వెళ్ళొస్తాను. అమ్మా, తప్పకుండా సైకిల్ కోటి కమలానికి తప్పకుండా వేయండి, అందరితో వేయండి. అదొకటి కొత్త పథకాలు వచ్చినాయి. మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఫ్రీ. ఆడవాళ్ళకి ప రోజు నెల నెలకి పదిహేను వందలు వేస్తున్నారు. అండ్ ఆడపిల్లలు కానీ చదువుకోవాలంటే పదిహేను వేలు వేస్తున్నారు. పింఛన్ కూడా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే పింఛన్ కూడా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసినారు. తప్పకుండా వేయండి, అందరితో వేయించండి అమ్మా.
మేడం ఒకసారి మేడం
ఈసారి పెట్టుకోండి అమ్మా, కంపల్సరీ వస్తాయి.
పింఛన్ రాలేదండి నాకు. పింఛన్ మారడం తిరుగుతూ ఉంటే
ఇప్పుడు ఏమన్నా కంపల్సరీ ఇప్పిస్తాం.
సంవత్సరం అవుతుందండి, ఇంకా రాలేదు.
సంవత్సరాలు రెండు సంవత్సరాలు.
మరి ఇప్పుడు మన మన పార్టీ మరి లేదు కదా.
వితంతు పింఛనా, హ్యాండిక్యాప్ పింఛనా?
ఈ మధ్యనే పడిపోయిందండి పాలసీ.
సరే, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం సార్ గారితో చెప్పి చేపిస్తాం, కంపల్సరీ చేపిస్తాం.
పడిపోయి చూడండి.
ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు. నేను లారీ వస్తుంది.
తప్పకుండా సైకిల్కి కమలానికి
ఓకే, ఎలా చూడండి ఒకసారి.
ఎక్కడ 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 ఎక్కడది?
అన్ని స్కీమ్లు ఉన్నాయి. పిల్లల్ని చదివించుకోవాలంటే చక్కగా అమౌంట్
వేసారు ఇంకా వేసారు.
ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పడుతుంది.
ఇక్కడ బరకలుడు కొట్టేసుకున్నాడు లారీ, అక్కడ సరుకులు. ఏమ్మా రెండు ఓట్లు ఇస్తారు చెప్పారు మేడం గారు.
నవ్వకూడదు, నవ్వకూడదు.
సత్యనారాయణ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. తెలుసండి ఆయన? ఏ ఊరండి?
వదినా, పాప దగ్గరికి వెళ్ళి వస్తాం.
ఆయన వస్తారు చెప్తున్నారు, కంగారు పడుతుంది. కృష్ణమూర్తి గారు
అబ్బాయి మేము ఏం చూడలేదు, వచ్చింది.
వెళ్ళిపోయాడండి.